ये मेरे लिए राजनीति नहीं है ये मेरे लिए लाइफ मिशन है इसको छोड़ने वाला नहीं हूं मैं और मैं गारंटी करके कह रहा हूं आप लिख लो आप लिख लो जाति जनगणना को कोई शक्ति नहीं रोक सकती है समाज में लोग प्रजा तो लग ప్రజలకు కానీ ఆ సమగ్ర కుటుంబ సర్వే ఇప్పుడన్నా అందుబాటులో పెట్టింది అధ్యక్ష దాదాపుగా పది సంవత్సరాలు అవుతుంది అదొక రహస్య నివేదికగా మీరు మాత్రమే సమగ్ర కుటుంబ సర్వే చేసి ఒకే ఒక కుటుంబము ఆ వివరాలన్నీ దాచిపెట్టుకొని వాళ్ళకు అవసరమైనప్పుడు వాళ్ళు చూసుకొని ఎన్నికలప్పుడు దాన్ని ఉపయోగించుకొని మిగతా సమయంలో ఎవరికి అందుబాటులో లేకుండా చేసేది యొక్క రిజర్వేషన్ని జరగబోయే జనగణన ఆధారంగా దానికి సరిపడ విధంగా రిజర్వేషన్ వచ్చిన ఆరు మాసాల రూపే దీన్ని తీర్చి ఇచ్చి తీరుతామన్న మాట చెప్తా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ సర్వే చేస్తాం ప్రతి ఇంటి సర్వే చేస్తాం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలను సర్వే చేస్తాం కులాలతో పాటు ఆర్థిక స్థితిగతులు కూడా దీంట్లో సర్వే చేస్తాం అన్నిటిని పొందుపరుస్తాం ఎస్ఎస్పీసీ కాకుండా పలిన వర్గాలకు సంబంధించి కూడా ఈ అంశం ద్వారా సర్వే ద్వారా న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక అంశం మీ ద్వారా సమదృష్టి తీసుకొస్తాను రెజల్యూషన్ మూడ్ ఎస్సీ ఎస్టీ ఎలాగూ కులగణ జరుగుతుంది కాబట్టి ఓబీసీ కులగాలలో ఆ సెన్సస్ లో చేపట్టాలని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ వల్ల సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ కులగణన సర్వేను తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది కులగణన సర్వే ఇంటింటికి సర్వే కోసం ప్రభుత్వ అధికారులు వస్తున్నారు ఎనభై ఐదు వేల మంది ఈరోజు క్షేత్ర స్థాయిలో పనిచేస్తున్నారు ఎనిమిది వేల ఐదు వందల మంది వాళ్ళను పర్యవేక్షిస్తున్నారు అంశాలకు సంబంధించి కోడ్ రూపంలో ప్రతి ఒక్క నూట యాభై ఇంట్లో ఒక ఎనిమిది రేటర్ ఆ ఎనిమిది రేటరు ఈ యాభై ఆరు అంశాలను ఐడెంటిఫై చేసి కోడ్ రూపంలో ఆ ఫామ్స్ నింపి ప్రభుత్వానికి ఆ సంబంధిత ఉన్నతాధికారులకు ఆ వాళ్ళు అందిస్తే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంక్షేమం రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అభివృద్ధి ఈ సర్వే సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని వారి అభ్యున్నతికి నాంది పలకాలనే మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి రిజల్యూషన్ నుంచి రిపోర్ట్ వరకు నిర్ణయం నుంచి నివేదిక వరకు తెలంగాణ శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు సంబంధించినటువంటి అంశం లోపల ప్రవేశపెట్టి తీర్మానం తీసుకొని కరెక్ట్ సంవత్సర కాలం లోపల నివేదికను సేకరించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఆచరణ తీసుకుపోయే విధంగా కార్యాచరణ తీసుకుంది

మొత్తం ముస్లిం మైనార్టీల జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతం రాష్టంలో మొత్తం ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు ఈ సర్వే రిపోర్టు వెరీ కాంప్రహెన్సివ్ వెరీ సిస్టమేటిక్ ఇన్క్లూసివ్ మరి గతంలో జరిగింది కర్ణాటకలో జరిగింది బీహార్లో జరిగింది బట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ బోత్ కవరేజ్ ఆఫ్ ఆఫ్ పాపులేషన్ అండ్ ఎంత మెటిక్యులస్ గా జరిగిందంటే మరి ఈ స్థాయిలో భారతదేశంలో సర్వే జరగలేదు ఒక చారిత్రాత్మకమైన సందర్భంలో బలహీన వర్గాలకు సంబంధించి ప్రధానంగా ఈ సమాజంలో వాళ్ళకు సంబంధించిన లెక్కలు కానీ వివరాలు కానీ లేకపోవడం వల్ల వాళ్ళ యొక్క వివరాల కోసం ఎన్నో రోజుల నుంచి చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ సభలో ఈరోజు సామాజిక ఆర్థిక ఉపాధి విద్య రాజకీయ మరియు కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు నివేదికను ప్రవేశపెట్టడానికి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు